నమస్కారం. ఈ వీడియోలో జ్ఞానోదయంతో పాటు ప్రతి క్షణం హ్యాపీగా ఉండాలని కోరుకునే వాళ్ళందరికీ ఉపయోగపడే విలువైన సమాచారం ఉంది. వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆదరాభిమానాలతో మరెన్నో పరిశోధనాత్మక వీడియోలు మీకు అందిస్తాం. జ్ఞానోదయం, ఎన్లైటన్మెంట్, బుద్ధిసిద్ధి, ముక్తి, విముక్తి, మేల్కొనటం, వెలుగు చూడటం, తనను తాను తెలుసుకోవటం, మాయ నుంచి బయటికి రావటం, మోక్షాన్ని సాధించటం, పరమపదాన్ని చేరుకోవటం, స్వర్గానికి వెళ్ళటం. ఈ మాటలు ఆధ్యాత్మికవాదుల నుంచి తరచుగా వినిపిస్తుంటాయి. పేరేదైనా ఇంచుమించు వీటి అర్థం ఒకటే. ప్రజ్ఞ, విజ్డమ్ను పెంచుకొని భ్రమలు భ్రాంతుల నుంచి బయటపడి ప్రపంచాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూడటం, మనస్సు మాలిన్యాలను వదిలించుకొని దుఃఖాన్ని పోగొట్టుకుని ప్రతి క్షణం ఆనందంగా ఉంటూ అంతిమ సత్యాన్ని తెలుసుకోవటాన్నే జ్ఞానోదయం అంటారు. ఇక్కడ దుఃఖం అంటే ఏడవటం అని కాదు. జీవితంలో ఉండే అసంతృప్తి, అశాంతి, అలజడి, ఆందోళన, విచారం, బాధల్నే దుఃఖం అంటారు. వీటి వల్ల మనసు బరువెక్కుతుంది, ప్రశాంతత లేకుండా పోతుంది. నిత్యం ఓ పెద్ద బండరాయిని మోస్తున్న భావన కలుగుతుంది. ఈ దుఃఖభారాన్ని తొలగించి సతత సంతోషంగా మారుస్తుంది జ్ఞానోదయం. ప్రతి కోరిక పరమార్థం, ప్రతి ప్రయత్నం వెనక లక్ష్యం, ప్రతి ఆశకు అర్థం, ప్రతి పనికి ప్రేరణ మనసులో మోస్తున్న బరువును దించుకొని ఆనందాన్ని సొంతం చేసుకోవటం. సుఖాలు, విలాసాలు, సంపదలు, సామాజిక హోదా, కుటుంబం, జీవన భద్రత అనే బాహ్య కానుకల ద్వారా మనిషి దుఃఖాన్ని పోగొట్టుకుని ఆనందం పొందాలని నిరంతరం ప్రయత్నిస్తాడు. కానీ ఇవన్నీ ఉన్నవాళ్ళు కూడా ఆనందంగా ఉండటం లేదని, అసంతృప్తి, అశాంతి, మనోవేదనలను దూరం చేసుకోలేకపోతున్నారని అనేక పరిశోధనలు తెలియజేస్తున్నాయి. ఇందుకు కారణం మనిషి మనస్సు, మనస్తత్వాల్లో లోపాలు ఉండటమేనని పరిశోధకులు గుర్తించారు. ఈ మనస్తత్వ లోపాలు మనం సంపాదించుకున్న బాహ్య కానుకలు ఇచ్చే ఆనందాన్ని లోపలికి ప్రవేశించకుండా అడ్డుకుంటున్నాయి. కాస్తో కూస్తో ఆనందం లోపలికి వెళ్ళినా అది ఎక్కువ కాలం నిలవటం లేదు, వెంటనే ఆవిరైపోతుంది. ఆనందం అనేది విలాసాలు, సంపదలు, కుటుంబం, హోదా లేదా మరో బాహ్య కానుకలో రెడీమేడ్గా దొరికే పదార్థం కాదు. అవన్నీ ఆనందం తయారు చేసుకోవడానికి అవసరమైన రా మటీరియల్స్, అంటే ముడి సరుకులు.
వాటితో ఆనందమనే భోజనాన్ని, మీల్ను తయారు చేసుకోవాలి. ఆ పని మన మనసు చేయాలి. కానీ దానిలో లోపాలు ఉండటం వలన అది ఆనందాన్ని తయారు చేయటం లేదు. మన మనసు అనే గడియారంలో చాలా లోపాలు ఉన్నాయని, అది చాలా వేగంగానో లేదా చాలా నెమ్మదిగానో తిరుగుతోందని, అందువల్లే ప్రభువులు, ప్రజలు, సంపన్నులు, సామాన్యులు ఒకే రకంగా దుఃఖాన్ని పొందుతున్నారని, మనస్తత్వ లోపాలను సరిచేసుకోకపోవటం వల్ల మనిషి మనసే దుఃఖాన్ని తయారు చేసే ఓ ఫ్యాక్టరీగా మారిందని ఇరవై ఐదు వందల సంవత్సరాల క్రితమే బుద్ధుడు చెప్పాడు. అదే విషయాన్ని ఆధునిక పరిశోధనలు రుజువు చేశాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO వారి లెక్కల ప్రకారం ప్రపంచంలో ఇప్పుడు నలభై ఐదు కోట్ల మంది మానసిక అనారోగ్య సమస్యలు లేదా మనస్తత్వ లోపాలతో బాధపడుతున్నారు. ప్రతి సంవత్సరం ఓ పది లక్షల మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇవన్నీ లెక్కల్లోకి వచ్చిన అంకెలు. లెక్కల్లోకి రాని కేసులు చాలానే ఉన్నాయి. మనస్తత్వ లోపాలు వాళ్ళకే కాదు, కాస్త ఎక్కువ తక్కువ ప్రతి మనిషిలోనూ ఉన్నాయని సైంటిస్టులు, సైకాలజిస్టులు గుర్తించారు. చీకటి, వెలుగు, జననం, మరణం, ఆనందం, దుఃఖం, కష్టాలు, సుఖాలు, మంచి, చెడు, ఇలాంటి పొలారిటీస్ అంటే అపోజిట్స్తో సృష్టి నిర్మాణం జరిగింది. వీటిల్లో ఒకటి మాత్రమే ఉండి రెండోది లేకుండా చేయటం అసాధ్యం. అది ఎవరి వల్ల కాదు. ఓ అడవిలో జింకలు ఉంటాయి, పులులు, సింహాలు ఉంటాయి. పులులు సింహాలు లేకుండా తాము మాత్రమే ఉండాలని జింకలు కోరుకుంటే అది జరిగే పని కాదు. జింకలు చేయాల్సిందేమంటే పులులు సింహాల బారిన పడకుండా తమను తాము కాపాడుకోవటం నేర్చుకోవాలి. అడవిలో ఉండే పులులు సింహాల్లానే మన జీవితంలోనూ కొన్ని ఇక్కట్లు, ఇబ్బందులు ఉంటాయి. వాటి వల్ల కొంత దుఃఖం కలుగుతుంది. ఈ సృష్టి అంతా అనిశ్చలం అనే సూత్ర ప్రకారం నడుస్తోంది. దీన్నే బుద్ధుడు అనిచ్ఛ అన్నాడు. అంటే సృష్టిలో ఏదీ నిలకడగా ఉండదు. ప్రతిదీ ప్రతి క్షణం మారుతూ ఉంటుంది. ప్రకృతిలో, మన శరీరంలో, పరిస్థితుల్లో క్షణక్షణము మార్పు వస్తుంది. అందుకే మనం ఒక క్షణం నవ్వుతాం, మరో క్షణం ఏడుస్తాం. అలానే మనకు జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు, అవరోధాలు, ఇక్కట్లు, ఇబ్బందుల వల్ల కలిగే దుఃఖం కూడా ఎక్కువ కాలం ఉండదు. కానీ లోపభూయిష్టమైన మన మనసు ఫ్యాక్టరీ తయారు చేసే దుఃఖం నిరంతరం ఉంటుంది. మన మనస్సు, మన మనస్తత్వంలో ఉండే లోపాలను సరిచేసుకుంటే మనం సంపాదించుకున్న బాహ్య కానుకలు ఇచ్చే ఆనందం మన మనసులోకి పూర్తిగా వెళ్ళి ఎక్కువ కాలం నిలుస్తుంది. తద్వారా మనసులో ప్రశాంతత ఏర్పడుతుంది. ఈ ప్రశాంతత మన నిత్య జీవితంలో అనివార్యంగా అయ్యే జీవన గాయాలకు శాశ్వత మత్తుమందులా పనిచేసి ఆ గాయాల నొప్పి మనకు తెలియకుండా దుఃఖం కలగకుండా చేస్తుంది. మన మనస్సు ఆనందాన్ని తయారు చేసేట్లుగా చూస్తుంది.
జ్ఞానోదయం పొందటానికి ముందుగా మనం చేయాల్సింది మన మనసు గడియారాన్ని బాగు చేసుకోవటం, దుఃఖకారకాలను తొలగించుకోవటం. మూడు విషయాల వల్ల మన మనసు గడియారం పాడైపోయి దుఃఖానికి కారణమవుతుందని బుద్ధుడు చెప్పాడు. వాటిల్లో మొదటిది అజ్ఞానం. ఇక్కడ అజ్ఞానం అంటే సమాచారం లేకపోవటం కాదు, ప్రపంచాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూడలేకపోవటం. దీనికి కారణం మోహం. మోహాన్నే మాయా అని, డెల్యూజన్ అని కూడా అంటారు. మోహం లేదా మాయ అంటే భ్రమ లేదా భ్రాంతి అని అర్థం. ఈ మోహం వల్ల మనం ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా చూస్తాం. రియాలిటీని యాజ్ it ఈజ్గా ఉన్నది ఉన్నట్లుగా చూడలేం. మనం విషయాలను సొంతంగా అనుభవపూర్వకంగా రూఢీ చేసుకోకుండా ఇతరులు చెప్పిన దాన్ని సత్యంగా భావిస్తూ కొన్ని నమ్మకాలను ఏర్పరచుకుంటాం. అనుభవపూర్వకంగా రూఢీ చేసుకున్న సత్యాలతో కాకుండా నమ్మకాల ఆధారంగా జీవిస్తాం. నమ్మకాలనే సత్యాలు అనుకోవటం నిద్రలో ఓ కలగంటూ ఆ కలలో కనిపించే వాటిని నిజమని నమ్మటం లాంటిది. ఉదాహరణకి ఓ వ్యక్తి తనని ఓ అపరిచితుడు అంటే ఓ స్ట్రేంజర్ తరుముతున్నట్లుగా కలగంటున్నాడు. ఆ వ్యక్తి తన కలలో కనిపిస్తున్నదంతా నిజమేనని నమ్ముతాడు. దాంతో భయం కలుగుతుంది, చెమటలు పడతాయి. కానీ నిద్ర లేవగానే ఆ వ్యక్తిలో కలిగిన భయం తాలూకు భావాలన్నీ మాయమైపోతాయి. బాధ తొలగిపోయి రిలీఫ్గా అనిపిస్తుంది. కలగంటున్నా అన్న విషయం ఆ వ్యక్తికి ముందే తెలిస్తే ఆ భయం, బాధ అతని అనుభవంలోకి వచ్చేవి కావు. అలానే మన నిజ జీవితంలో కూడా మోహం వల్ల ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు చూస్తున్నాం. అందుకే జ్ఞానుల జీవితం ఓ స్వప్నం అన్నారు. ఈ స్వప్నం నుంచి మేల్కొని సృష్టి స్వరూప స్వభావాలను యథాతథంగా ఉన్నది ఉన్నట్టు చూడగలిగే స్థితిని పొందటాన్నే జ్ఞానోదయం అంటారు. ఓ రోజు గౌతమ బుద్ధుడు ఓ వనంలో శిష్యులతో కూర్చొని ఉన్నాడు. అప్పుడే తెల్లవారుతోంది. ఓ వ్యక్తి చప్పుడు కాకుండా వచ్చి ఆ మసక చీకటిలో నిలబడ్డాడు. ఆ వ్యక్తి ఎన్నో పుణ్యకార్యాలు చేశాడు. తను సంపాదించినంతా దాన ధర్మాలు ఖర్చు పెట్టాడు. ఇప్పుడు ముసలివాడయ్యాడు. జీవిత చరమాంకానికి చేరుకున్నాడు. ఈ మధ్య ఆయన మనసులోకి దేవుడు ఉన్నాడా లేడా, ఉంటే ఎలా ఉంటాడు, ఇప్పటి వరకు ఎవరైనా దేవుణ్ణి కలిశారా, ఇలాంటి ప్రశ్నలు ప్రవేశించి చాలా ఇబ్బంది పెడుతున్నాయి. తన ప్రశ్నలకు జవాబులు తెలిసినవాడు, నిజాయితీగా నిక్కచ్చిగా చెప్పగలిగిన వాడు బుద్ధుడు అనే విషయం తెలుసుకుని ఇక్కడికి వచ్చాడు. నెమ్మదిగా బుద్ధుని సమీపించి, తథాగత, మిమ్మల్ని ఒకే ఒక ప్రశ్న అడుగుతాను, దయచేసి నాకు సత్యాన్ని మాత్రమే చెప్పండి, అసలు దేవుడు ఉన్నాడా లేడా అంటాడు. ఇతను ఎన్నో సంవత్సరాలుగా దేవుణ్ణి నమ్ముతున్నాడని, ఇంకా జ్ఞానోదయం పొందలేదని బుద్ధునికి తెలుసు. బుద్ధుడు తన కళ్ళలో సూటిగా చూస్తూ, లేడు మిత్రమా, దేవుడు లేడు అంటాడు మృదుస్వరంతో. బుద్ధుని మాటలకి ఆ వ్యక్తి నివ్వెరపోయాడు. అతనికి ఒక పెద్ద షాక్ తగిలినట్లయింది.
ఇప్పుడు అతని మనస్సు ఓ కల్లోల సాగరంలా మారిపోయింది. లేని దేవుని కోసం ఇన్ని సంవత్సరాలు వృధా చేశాను, సంపాదించిందంతా దాన ధర్మాలు చేశాను, నా జీవితాన్ని కష్టపెట్టుకున్నాను అనుకుంటూ బాధపడ్డాడు. బుద్ధునికి నమస్కరించి విచారంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బుద్ధుని మాటలను పూర్తిగా విశ్వసించకుండా దేవుని గురించి స్వయంగా లోతుగా పరిశోధించాలని నిర్ణయించుకున్నాడు. ఆ రోజే సాయంత్రం చీకటి పడ్డ తర్వాత మరోసారి బుద్ధుడు తన శిష్యులతో ఆ వనంలో కూర్చొనున్నాడు. ఎవరికీ తెలియకుండా ఓ వ్యక్తి రహస్యంగా అక్కడికి వచ్చాడు. ఇప్పుడు వచ్చిన వ్యక్తి ఓ చార్వాకుడు. ఇతడు తన వాగ్ధాటి లాజిక్తో దేవుడు లేడని వాదించి ఎంతోమంది పండితులను నాస్తికులుగా మార్చాడు. ఇతనికి కూడా వృద్ధాప్యం సమీపిస్తోంది. ఇప్పుడు అతని మనసులో చిన్న అనుమానం మొదలైంది. నా నమ్మకానికి విరుద్ధంగా ఒకవేళ దేవుడుంటే నా పరిస్థితి ఏమిటి? ఇంతకాలం దేవుడు లేడని బోధించిన నా జీవితం వ్యర్థమే కదా. దేవుడు నన్ను క్షమిస్తాడా? నేను నరకాన్ని తప్పించుకోగలనా? ఇత్యాది ప్రశ్నలు అతని మనసులోకి ప్రవేశించి చాలా రోజులుగా నిద్ర పట్టకుండా చేస్తున్నాయి. చివరికి సత్యాన్ని తెలుసుకోవాలని బుద్ధుని దగ్గరికి వచ్చాడు. బుద్ధుని సమీపించి, గౌతమ, మీరు జ్ఞానోదయం పొందారని విన్నాను. మా గురువులు బోధించిన విషయాలతో ఎంతోమంది పురోహితులను, పండితులను, పరివ్రాజకులను దేవుడు లేడనే నా వాదనలతో ఓడించి వాళ్ళని నాస్తికులుగా మార్చాను. కానీ ఇప్పుడు నేను దేవుడు ఉన్నాడా లేడా అని ఓ ఖచ్చితమైన నిర్ణయానికి రాలేకపోతున్నాను. ఎన్నో సందేహాలు నా మనసును పీడిస్తున్నాయి. అసలు దేవుడు ఉన్నాడో లేడో ఒక్క మాటలో చెప్పండి అంటూ బుద్ధునికి నమస్కరించాడు. ఇతడు సత్యాన్ని అన్వేషించలేదని, అతని జ్ఞానం అనుభవపూర్వకమైనది కాదని బుద్ధునికి అర్థమైంది. ఎలాంటి అనుమానానికి తావు లేకుండా దృఢమైన స్వరంతో ఆ వ్యక్తి వైపు తదేకంగా చూస్తూ బుద్ధుడు, పండితోత్తమా, ఇంతకాలం మీరు నమ్మింది నిజం కాదు, నిజంగానే దేవుడు ఉన్నాడు, అన్వేషించండి అంటాడు. బుద్ధుని మాటలకు ఆ వ్యక్తి శరీరం చచ్చుబడిపోయినట్లయింది. మనస్సు కకా వికలమైపోయింది. మారు మాట్లాడకుండా బుద్ధునికి నమస్కరించి వడివడిగా అడుగులు వేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దేవుడు ఉన్నాడా లేడనే ప్రశ్నకు లేడని ఉదయం, ఉన్నాడని సాయంత్రం బుద్ధుడు చెప్పిన సమాధానం విన్న ఆయన శిష్యులంతా అయోమయానికి గురయ్యారు. ఆ రాత్రి వాళ్ళకి నిద్ర పట్టలేదు. బుద్ధుడు ఎప్పుడూ అసత్యాలు మాట్లాడ్డు. కానీ ఆ రోజు ఆయన అలా ఎందుకు చెప్పాడో తెలియక వాళ్ళు బాగా మదనపడ్డారు. తెల్లవారిన తర్వాత వాళ్ళంతా బుద్ధుని దగ్గరికి వెళ్ళి, ప్రభు, అసలు దేవుడు ఉన్నాడా లేడా నిజం చెప్పండి, మాకంతా తికమగ్గా ఉంది. ఎప్పుడు అబద్ధాలు చెప్పని మీరు నిన్న అలా ఎందుకు చెప్పారు? మాకేమీ అర్థం కావటం లేదు. దయచేసి మా అయోమయాన్ని తొలగించండి అంటూ అర్థించారు. బుద్ధుడు చిరునవ్వు నవ్వి, నిన్న కూడా నేను అబద్ధం చెప్పలేదు. నేను చెప్పిన జవాబు ఆ వ్యక్తిని మాత్రమే ఉద్దేశించి చెప్పాను. అది మీకు కానీ మరొకరికి కానీ సంబంధించింది కాదు. నిన్న ఉదయం వచ్చిన వ్యక్తి ఓ ఆస్తికుడు. దేవుడు ఉన్నాడని నమ్ముతున్నాడు కానీ సత్యాన్ని స్వయంగా తెలుసుకోవడానికి ఎప్పుడూ ప్రయత్నించలేదు. అతని ఆధ్యాత్మిక ప్రయాణం నమ్మకం దగ్గరే ఆగిపోయింది.
నా మాటలతో అతని నిజమైన ఆధ్యాత్మిక అన్వేషణ ఇప్పుడు మొదలవుతుంది. ఎలాంటి సందేహాలకి తావులేని సత్యాన్ని స్వయంగా అనుభవపూర్వకంగా తెలుసుకుంటాడు. నిన్న సాయంత్రం వచ్చిన వ్యక్తి ఓ నాస్తికుడు. దేవుడు లేడని అతను గుడ్డిగా నమ్ముతున్నాడు. ఎవరో చెప్పిన మాటలను విశ్వసిస్తున్నాడు. కానీ సత్యాన్ని తెలుసుకోవడానికి తనంతట తానుగా ఇంతవరకు ఎప్పుడూ ప్రయత్నించలేదు. ఈ రెండో వ్యక్తి ఆధ్యాత్మిక ప్రయాణం కూడా విశ్వాసాల దగ్గర ఆగిపోయింది. అతడే స్వయంగా సత్యాన్ని తెలుసుకోవటానికి ఆధ్యాత్మిక అన్వేషణ కొనసాగించాలనే ఉద్దేశంతో అతని దేవుడు ఉన్నాడని చెప్పాను. ఇప్పుడు అతని నిజమైన ఆధ్యాత్మిక ప్రయాణం మొదలైంది. కొద్ది కాలంలో అతడు సత్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకుంటాడు. తథాగతుడు ఎవరికి అవసరమైన విషయాలను వాళ్ళకి చెప్తాడు. మనం చెప్పే విషయాలు ఎదుటి వ్యక్తి ఖచ్చితంగా మేలు చేసేవి అయితే అవి సత్యాలా అసత్యాలా అని విచారించాల్సిన అవసరం లేదు. మీ విషయానికి వస్తే మీరు చేస్తున్న సాధన కొనసాగించండి. మీరు జ్ఞానోదయం పొంది సత్యాన్ని స్వయంగా తెలుసుకుంటారు. దేవుడు ఉన్నాడని నమ్మే వాళ్ళకి లేడని నమ్మే వాళ్ళకి పెద్ద తేడా ఏమీ లేదు. వాళ్ళైనా వీళ్ళైనా ఎవరికి కావాల్సింది వాళ్ళు నమ్ముతున్నారు. ఇరుపక్షాలు వాళ్ళకి తెలియని దాన్నే నమ్ముతున్నారు. రుజువులు లేకుండా ఏర్పరచుకునే నమ్మకాలకు చివరి వరకు కట్టుబడి ఉండేటట్లుగా చేసే శక్తి ఉండదు. గాలికి ఊగే కొమ్మల్లా ఆ నమ్మకాలు ఎప్పుడూ ఒకసారి సడలిపోతాయి, అభిప్రాయాలు మారిపోతాయి. స్వయం జ్ఞానం లేకుండా నమ్మకాల ఆధారంగా నడుస్తున్నప్పుడు ఏదో ఒకరోజు జీవితంలో చింతించాల్సిన పరిస్థితులు రావచ్చు. అంతేకాదు, మీరు తెలుసుకోవాల్సిన మరొకటి ఉంది. సత్యానికి అనేక పార్శ్వాలు ఉంటాయి. వాటిల్లో ఏదో ఒకదాన్ని మాత్రమే స్పృశించి అదే పరమసత్యంగా వాదిస్తారు నిన్న వచ్చిన చార్వాకులు లాంటి వాళ్ళు. ఎలాంటి శోధన పరిశోధన లేకుండా తాము నమ్మిన దాన్నే అంతిమ సత్యంగా ప్రచారం చేస్తారు. ఓసారి ఓ ఊళ్ళోకి ఓ ఏనుగు వచ్చింది. ఆ ఊళ్ళో వాళ్ళు అంతకుముందు ఎప్పుడూ ఏనుగును చూడలేదు. అది ఓ పెద్ద వార్త అయింది. ఆ ఊళ్ళో ఓ ఆరుగురు అంధసాధువులు ఉన్నారు. వాళ్ళు కూడా ఏనుగు గురించి విని అది ఎలా ఉంటుందో ప్రత్యక్షంగా తెలుసుకోవాలనుకున్నారు. ఓ వ్యక్తి వాళ్ళని ఆ ఏనుగు దగ్గరికి తీసుకెళ్లాడు. మొదటి వ్యక్తి ఏనుగు ముందు భాగానికి వెళ్ళి ఏనుగు తొండాన్ని తాకుతూ ఏనుగు ఎలా ఉంటుందో ఊహించుకొని దాన్ని చూసిన అనుభూతి పొందుతాడు. రెండో వ్యక్తి ఏనుగు వెనక్కి వెళ్ళి దాని తోకను పట్టుకొని ఏనుగు ఎలా ఉంటుందో అంచనాకు వచ్చాడు. మూడో వ్యక్తి ఏనుగు కాలు ఒకటి పట్టుకొని ఏనుగు ఎలా ఉంటుందో ఓ నిర్ణయానికి వచ్చాడు. నాలుగో వ్యక్తి దాని చెవిని నిమిరి ఏనుగు ఎలా ఉంటుందో అర్థం చేసుకున్నాడు. ఐదో వ్యక్తి దాని శరీరాన్ని తాకి ఏనుగు ఆకారాన్ని అవగతం చేసుకున్నాడు. ఆరో వ్యక్తి ఏనుగు దంతాన్ని పట్టుకుని ఏనుగు రూపాన్ని మనసులో చిత్రించుకున్నాడు. ఆ ఊరి వాళ్ళు ఆ ఆరుగురు కళ్ళు లేని వాళ్ళను ఏనుగు ఎలా ఉందో వర్ణించమన్నారు. తొండాన్ని తడిమిన మొదటి అంధుడు ఏనుగు పాములా ఉంటుందని చెప్పాడు. తోకను పట్టుకొని అనుభూతి చెందిన రెండో అంధుడు ఏనుగు తాడులా ఉంటుందని ప్రకటించాడు. ఏనుగు కాలును తాకిన మూడో అంధుడు ఏనుగు స్తంభంలా ఉంటుందని వెల్లడించాడు. చెవిని తాకిన నాలుగో అంధుడు ఏనుగు విసనకర్ర, హ్యాండ్ ఫ్యాన్లో ఉంటుందని అన్నాడు. ఏనుగు శరీరాన్ని, బాడీని తాకిన ఐదో అంధుడు ఏనుగు ఓ గోడలా ఉంటుందని వర్ణించాడు. ఏనుగు దంతాన్ని పట్టుకున్న ఆరో అంధుడు ఏనుగు ఓ ఈటెల, స్పియర్లా ఉంటుందని ప్రకటించాడు. ఆ తర్వాత వాళ్ళు నువ్వు చెప్పింది తప్పంటే నువ్వు చెప్పిందే తప్పంటూ వాదించుకోవటమే కాకుండా రక్తం వచ్చేలా కొట్టుకున్నారు. ఏనుగు విషయంలో ఆ ఆరుగురు అంధులు చెప్పింది తప్పే. ఆ ఆరుగురిలో ఏ ఒక్కరు చెప్పినట్లుగానూ ఏనుగు ఉండదు. అలానే సత్యం విషయంలోనూ అదే జరుగుతోంది. ఏనుగును సత్యం అనుకుంటే నమ్మకాల ఆధారంగా నడుచుకునే వాళ్ళు ఆ గుడ్డి సాధువులు లాంటి వాళ్ళు. దేన్ని స్వయంగా పూర్తిగా పరిశీలించకుండా నమ్మొద్దు. ఒక విషయాన్ని పదే పదే విని ఉండటం వలన అది నిజమని నమ్మాల్సిన అవసరం లేదు. తరతరాలుగా పాటించే సంప్రదాయాలు సత్యాలు కావాల్సిన అవసరం లేదు. చాలామంది అలా అనుకుంటున్నారు కాబట్టి అది నిజం కావచ్చని భ్రమపడకూడదు. మతాలు చెప్పాయి కాబట్టి వాటిని సత్యాలుగా స్వీకరించాల్సిన అవసరం లేదు. రుజువులు లేకుండా సత్యాలుగా చలామణి అవుతున్న విషయాలను నిజమని భావించకూడదు. సత్యంగా భ్రమింపజేసే లాజిక్ను తిరస్కరించాలి. ఒకవైపు మొగ్గు చూపుతూ ఏర్పరచుకున్న భావాలను సత్యాలుగా చెప్పకూడదు. అతడు చాలా తెలివి కలవాడు, సమర్థుడు గనుక అతడు చెప్పేదాన్ని నిజమని నమ్మకూడదు. చెప్పే వ్యక్తి తన గురువు గనుక ఆయన చెప్పింది నిజమే అయి ఉంటుందని అనుకోకూడదు. కొన్ని విషయాలు చెడ్డవి, నిందార్హమైనవి, హాని చేసేవి, జ్ఞానులు ఆచరించి పనికిరావని తేల్చినవి ఉంటాయి. వాటిని కూడా మీరు స్వయంగా పరిశీలించిన తర్వాతే వదిలేయాలి. మరికొన్ని విషయాలు మంచివి, తప్పు పట్టలేనివి, లాభం చేసేవి, సంతోషం కలిగించేవి, జ్ఞానులు ఆచరించి సత్యాలుగా నిగ్గుదేల్చినవి ఉంటాయి. వాటిని కూడా మీ అంతట మీరుగా పరిశీలించి సత్యాలను రూఢీ చేసుకున్న తర్వాత మాత్రమే వాటిని స్వీకరించి ఆచరించండి. జ్ఞానోదయం పొందాలనుకునే వాళ్ళు ఎవరైనా ఇలానే చేయాలి. నేను అదే చేసి జ్ఞానోదయం పొందాను. మోహాన్ని పోగొట్టుకుంటేనే జ్ఞానోదయం కలుగుతుంది, అంతిమ సత్యం బోధపడుతుంది అంటూ బుద్ధుడు తన శిష్యులకు అజ్ఞానాన్ని అంటే మోహాన్ని ఎలా పోగొట్టుకోవాలో చెప్పాడు. మన మనసు గడియారాన్ని చెడగొట్టి దుఃఖాన్ని కలిగించే రెండవ విషం రాగం. దీన్నే దురాశ లేదా గ్రీడ్ అని కూడా అంటారు. మన అవసరాలు తీర్చేందుకు సరిపడా బాహ్య కానుకలు సంపాదించుకున్నా ఇంకా ఇంకా కావాలనే తీవ్రాతి తీవ్రమైన కోరికనే రాగ అంటారు. సమస్త దుఃఖాలకు మూల కారణం కోరికలే. అలానే సమస్త సుఖాలకు మూల కారణం కూడా కోరికలే. కోరికలు దురాశగా మారితే కాటేయగలవు, ఆరోగ్యకరంగా ఉంటే కావాల్సినంత ఆనందాన్ని ఇవ్వగలవు. కోరికలు దురాశగా మారకుండా చూసుకోవాలి.
సుఖాలు, సంపదలు, ఆహారం, నిద్ర, పని, వినోదాల ద్వారా మనిషి ఆనందాన్ని పొందాలనుకుంటాడు. వీటిల్లో అతికి పోకుండా మితాన్ని పాటిస్తే అవి ఆనందాన్ని ఇవ్వగలుగుతాయి. అవి ఎక్కువగా ఉంటే ఎక్కువ ఆనందం వస్తుందనుకోకూడదు. ఉదాహరణకి అసలు తినకుండా ఉంటే ఆకలి బాధిస్తుంది. అలా అని అతిగా తింటే అనారోగ్యం కలుగుతుంది. ఎనిమిది గంటలకు మించకుండా నిద్రపోతే ఆరోగ్యం వస్తుంది. ఎనిమిది గంటలకు మించి అతిగా నిద్రిస్తే పక్షవాతం కూడా రావచ్చని న్యూరో సైంటిస్టులు చెప్తున్నారు. అతిగా వినోదాల్లో గడిపితే వాటి వల్ల ఆనందం రాకపోగా విరక్తి కలగవచ్చు. విశ్రాంతి లేకుండా అతిగా పనిచేస్తే ఆనందం రాకపోగా స్ట్రెస్ వచ్చి అనారోగ్యం కలుగుతుంది. సంపదలు కూడా ఒక స్థాయి దాటిన తర్వాత ఆనందాన్నిచ్చే శక్తిని కోల్పోతాయని అనేక పరిశోధనలు తెలియజేస్తున్నాయి. జీవితంలో ఏ విషయంలోనైనా బ్యాలెన్స్ పాటిస్తే దాని ద్వారా ఆనందం కలుగుతుంది. ఈ విషయాలను బుద్ధుడు మధ్య మార్గం, మిడిల్ పాత్ అన్నాడు. అతి వద్దని హెచ్చరించాడు. దుఃఖానికి ప్రథమ కారణం దురాశ అన్నాడు. నేచర్ ప్రతి ఒక్కరి నీడ్ను తీర్చగలదు కానీ గ్రీడును తీర్చలేదని గాంధీజీ అన్నారు. దురాశ అనేది కొంతకాలానికి తప్పించుకోలేని ఓ అనివార్యతగా, అంటే ఎడిక్షన్గా మారుతుంది. దురాశ నా సుఖం, నా లాభం, నా క్షేమం తప్ప ఇతరులు ఏమైపోయినా నాకు సంబంధం లేదనే స్వార్థాన్ని కలిగిస్తుంది. ఒక్కోసారి ఈ దురాశ తనకి తన కుటుంబ సభ్యులకు అవసరమైనా కూడా ఖర్చు పెట్టలేని పిసినారితనానికి కూడా కారణమవుతుంది. దురాశ సకల అనర్థాలకు కారణం. అందుకే fraud is the daughter of greed అంటారు. అంటే మోసం దురాశకు పుట్టిన కూతురు అని అర్థం. దురాశకు విరుగుడు ఇవ్వటం. ఇవ్వటాన్ని అలవాటుగా చేసుకుని దురాశను పోగొట్టుకోవచ్చు. దాతృత్వాన్ని అంటే జనరాసిటీని ప్రాక్టీస్ చేస్తూ దురాశను తొలగించుకోవాలి. మన మనసు గడియారం సరిగ్గా పనిచేయకుండా అడ్డుకునే మూడో విషయం ద్వేషం. అయిష్టం, అసహ్యం, అసూయ, వ్యతిరేకత, దుష్టత్వం, కోపం, చికాకు, శత్రుభావం ఇవి తీవ్ర రూపం దాల్చినప్పుడు జనించేదే ద్వేషం. ద్వేషం మనసులో ఉంటే పాము విషంలో శరీరమంతా పాకి మన చేత చెడు కర్మలు చేయిస్తుంది. బంధాలు, బంధుత్వాలు, స్నేహాలు, ఆత్మీయతలు, వాళ్ళ వల్ల పొందిన మేళ్ళు అన్నీ మర్చిపోయి అయిన వాళ్ళకు కూడా హాని చేసే క్రూర స్వభావాన్ని కలిగిస్తుంది. పరస్పర ఆధారతత్వాన్ని అంటే ఇంటర్ డిపెండెన్స్ను అర్థం చేసుకోకపోవటం, నేను ప్రత్యేకం అధికుండనే భావన, మితిమీరిన స్వార్థం, పట్టరాని కోపం, హద్దులు దాటిన అసూయ ద్వేషానికి కారణాలు. షరతులు లేని స్నేహం, మైత్రి, ప్రేమలతో ద్వేషాన్ని పోగొట్టుకోవచ్చని బుద్ధుడు చెప్పాడు.
కాటేసే కోరికలు, దహించే కోపం, ఉడుములా వదలని లోభం, వాస్తవాన్ని చూడలేని అజ్ఞానం, పతనానికి పునాదిగా నిలిచే పొగరు, అవధులు లేని అసూయ లాంటి భావోద్వేగాలు మోహ, రాగ, ద్వేషాలనే మూడు విషయాల వల్ల కలుగుతాయి. వీటి వల్ల మన మనసు గడియారం సరిగ్గా పనిచేయదు. మనం సంపాదించుకున్న బాహ్య కానుకలు ఇచ్చే ఆనందం లోపలికి వెళ్ళదు. జీవితంలో అన్నీ ఉన్నా దుఃఖం తప్పదు. జ్ఞానోదయం పొందాలనుకునే వాళ్ళు, దుఃఖాన్ని దూరం చేసుకుని నిరంతరం ఆనందంగా ఉండాలని కోరుకునేవాళ్ళు ముందుగా మోహ, రాగ, ద్వేషాలనే మనోమాలిన్యాలను తొలగించుకోవాలి. మనసును క్షాళన చేసుకోవాలి. Wisdom training, ethical training, mind ట్రైనింగ్ల ద్వారా మన మనోమాలిన్యాలను తొలగించుకోవచ్చని బుద్ధుడు చెప్పాడు. వీటి గురించి వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు మనం జ్ఞానోదయం వల్ల మనకు మరో అతి ముఖ్యమైన లాభం ఉంది. అందుకోసం మనం మన దృష్టిని లోపలికి మళ్లించి మనస్సు అంతర్గత స్వభావాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే లోపల అనంతమైనటువంటి ఆనందం నిక్షిప్తమై ఉంది. బయట దొరికే ఆనందం కన్నా మనసు లోపల దొరికే ఆనందం కొన్ని వేల రెట్లు అధికంగా ఉంటుంది. ఒక అణువుని చీల్చితే ఎంత శక్తి ఆవిర్భవిస్తుందో అంతే మొత్తంలో ఆనందం మన మనసు అడుగున నిక్షిప్తమై ఉంది. మన లోపల ఉన్న ఆనంద నిక్షేపాన్ని బయటకు తీస్తే మన ఆనందం ఎన్నో రెట్లు పెరుగుతుంది. ప్రతి క్షణం ఆనందంగా ఉంటాం. జ్ఞానులు, యోగులు, బౌద్ధ భిక్షువులు ఇదే చేసి నిరంతరం ఆనందంగా ఉంటారు. ఒక్క చుక్క మందు కానీ ఎలాంటి డ్రగ్స్ కానీ తీసుకోకుండా కేవలం కూర్చొని గాలి పీలుస్తూ ఓ అద్భుతమైన ఆనంద స్థితికి వెళ్ళగలుగుతారు. మనసు అడుగు పొరల్లో ఉండే ప్యూర్ కాన్షియస్నెస్ను చేరుకుని వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎక్కడ కావాలంటే అక్కడ, ఎంతసేపు కావాలనుకుంటే అంతసేపు లీగల్గా హై అవుతారు. అన్లిమిటెడ్గా హ్యాపీనెస్ని అనుభవిస్తారు. అంతర్ముఖులుగా మారి మన దృష్టిని లోపలకు కూడా కేంద్రీకరిస్తే మనకు ఆనందం లభ్యమవుతుంది. మనసు లోపలికి వెళ్ళేందుకు బుద్ధుడు ఓ టెక్నిక్ కనిపెట్టాడు. ఆ టెక్నిక్తో పాటు మనోమాలిన్యాలను క్షాళన చేసుకునేందుకు wisdom training, ethical training, mind ట్రైనింగ్లు అవసరమవుతాయి. వీటన్నిటినీ వచ్చే వీడియోలో తెలుసుకుందాం. Thank you thank you very much for watching the video.